నా బ్రతుకు మారదు, నా పరిస్థితులు ఇంతే, నా జీవితంలో నేను మంచిని చూడలేకపోతున్నాను, నా కుటుంబంలో నేను మేలు అనేది చూడలేకపోతున్నాను, ఎప్పుడు నాకు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు నా పరిస్థితి మారుతుంది, ఎప్పుడు నా భర్త మారుతాడు, ఎప్పుడు నా కుమారుడు మారుతాడు, ఏంటి ఈ జీవితం, గింతేనా నా బ్రతుకు, మంచి రోజులు చూడలేనా అని బాధపడుతున్న ప్రతి ఒక్కరితో ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు ఒక అద్భుతమైన మాట చెప్తూ ఉన్నాడు. నీవు నమ్మినట్లయితే, నీవు గనక హృదయపూర్వకముగా నీవు ప్రభువునందు విశ్వాసముంచినట్లయితే ఆయన నీ జీవితాన్ని ఖచ్చితంగా బాగు చేస్తాడు. యెహెజ్కేలు గ్రంథంలో బైబిల్ ఉన్నట్లయితే పాత నిబంధన యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో కొన్ని సంఘటనలు మనం చూద్దాం. యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి. దేవుడే ఆ పరిస్థితిలోకి అక్కడికి తీసుకొని వెళ్ళాడు. ఆ ఎండిపోయిన ఎముకల మధ్య ఎలా ఉన్నాయవి? పూర్తిగా వెరీ డ్రై అంట. పూర్తిగా ఎండిపోయినటువంటి ఆ ఎముకల మధ్య ఆయన నిలిపి అంటూ ఉన్నాడు, కుమారుడా, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని అక్కడ యెహెజ్కేలు అనే ఆ ప్రవక్తను ప్రశ్నిస్తూ ఉన్నాడు. పరిస్థితిని పూర్తిగా పరిశీలించి ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ ఎముకలను చూసి, ఆ ఉన్న పరిస్థితులను చూసి యెహెజ్కేలు ఒక నిర్ణయానికి రాలేదు. ఎందుకనగా పరిస్థితిని చూసి ఇవి పూర్తిగా ఎండిపోయినవి కాబట్టి ఇక బ్రతకడం అసాధ్యం అని అన్నాడా? పరిస్థితులన్నింటినీ బాగా పరిశీలించి ఆ ఎముకలను పట్టుకొని ఇవి పూర్తిగా ఎండిపోయాయి కాబట్టి ఇక ఇవి మరలా బ్రతకడం అనేది ఇంపాసిబుల్ ప్రభువా అని చెప్పాడా? లేదంటే ఆ విధంగా చెప్పలేదు. ఒకవేళ ఈరోజు ఒక ప్రశ్న, నీవున్నటువంటి పరిస్థితులలో ప్రభువు నీతో ఈ ప్రశ్న వేశాడనుకో, నీ ఉన్న పరిస్థితులు పూర్తిగా బాగుపడతాయి, నువ్వు మరలా మంచి రోజులు చూస్తావు, చూడగలవు అని అనుకుంటున్నావా అని నీతోనే ప్రభువు ఒక ప్రశ్న వేస్తే నువ్వేమంటావు? నీ సమాధానమేంటి? పరిస్థితులను బట్టి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఆ కష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి, అవమానాలను బట్టి, ఇతరులు అంటున్నటువంటి మాటలను బట్టి ఒక నిర్ణయానికి వచ్చి, లేదు ప్రభువా, నా పరిస్థితులు మారటం, మరలా మంచి రోజులు చూడటం ఇక అసాధ్యం, నా అప్పులు తీరటం, నా భర్త మారటం, చెడు వ్యసనాలకు లోనైన నా కుమారుడు మారటం, నాకు ఉద్యోగం దొరకటం ఇక అసాధ్యం ప్రభువా, నా పరిస్థితి ఇక మారదు, నేనున్నటువంటి పరిస్థితులు మారవు అని ఒకవేళ దేవునితో చెప్తావా? ఆ రోజు యెహెజ్కేలును దేవుడు అడిగినప్పుడు, నువ్వు చుట్టూ ఉన్నటువంటి ఈ ఎండిపోయిన, పూర్తిగా ఎండిపోయినటువంటి ఎముకలు బ్రతకగలవా అని అడిగినప్పుడు యెహెజ్కేలు ఆ ఎముకలను పట్టుకొని పరిశీలించలేదు, ఆ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మాట్లాడలేదు. కానీ ఇవి అసాధ్యం, ఇక ఎన్నటికీ ఇవి బతకవు అని చెప్పలేదు. కానీ ప్రభువా యెహోవా, అది నీకే తెలియను అన్నాడండి. ఏమన్నాడు? ప్రభువా యెహోవా, సర్వశక్తిమంతుడువైన దేవుడవు నాయనా నీవు, నీ యొక్క జ్ఞానమనేది అపరిమితమైనది, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభువా, అది నీకే తెలియను అన్నాడు. పరిశుద్ధ గ్రంథము ఈ విధంగా సెలవిస్తుంది, మన యొక్క విశ్వాసమంట మనుష్యుల జ్ఞానమును ఆధారం చేసుకోకూడదంట, దేవుని యొక్క శక్తిని ఆధారం చేసుకోవాలంట. మొదటి కొరింథీ రెండో అధ్యాయము నాలుగో వచనం, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి. మనుష్యుల జ్ఞానానికి ఒక పరిమితి ఉంటుంది. మనుష్యుల యొక్క శక్తి కూడా చాలా పరిమితమైనది, స్వల్పమైనది. కానీ దేవుని యొక్క జ్ఞానం అపరిమితమైనది. అపరిమితమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు, ఆయన శక్తి మన ఊహలకు కూడా అందనటువంటిది, మనుష్యుల యొక్క ఊహలకు కూడా అందనటువంటి శక్తి సంపన్నుడు ఈరోజు నీవు నేను నమ్మిన ప్రభువైన యేసుక్రీస్తు.
అందుకే మన విశ్వాసము పరిమితమైన మన నాలెడ్జ్ మీద ఆధారపడి ఉండకూడదు. మనుష్యుల నాలెడ్జ్ మీద, మనుష్యుల మాటల మీద ఆధారపడి ఉండకూడదు. కానీ సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుని యందే ఉండాలి మన యొక్క విశ్వాసం. యెహెజ్కేలును ఆ ప్రశ్న అడిగినప్పుడు ఆయన అదే చేశాడు. చూడండి, దేవునితో ఇలా అన్నాడు, ప్రభువా, సర్వశక్తిమంతుడైన దేవుడవు నీవు, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు, నీకు తెలియనిది ఏదీ లేదు, నీవు అనుకుంటే వీటిని బ్రతికించగలవు. ఇవి ఇంత దారుణంగా ఉన్నప్పటికీ కూడా నువ్వు అనుకుంటే ప్రభువా వీటిని బ్రతికించగలవు అనే విధంగా సమాధానమిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితులు ఎలాంటివైనా ప్రభువా నీవు సర్వశక్తిమంతుడవు నాయనా. చెప్పి మాట, నీ స్థితిగతులు ఎలాంటివైనప్పటికీ కూడా అసాధ్యంగా, దారుణంగా, దుఃఖాన్ని కలిగించే విధంగా ఉన్నప్పటికీ కూడా నీవు నమ్మిన ప్రభువైన యేసుక్రీస్తుతో ఈ మాట చెప్పు. ప్రభువా, నీవు సర్వశక్తిమంతుడవు, నీవనుకుంటే నా పరిస్థితులు అన్నీ బాగు చేయగలవు. నేను మరలా మంచి రోజులు చూస్తాను, నా జీవితాన్ని నీవు బాగు చేస్తావు. నీవనుకుంటే నా అప్పులన్నీ తీర్చబడతాయి నాయనా. చెడు వ్యసనాలకు లోనైనటువంటి నా కుమారుడు మారతాడు. నా యొక్క కుటుంబ సభ్యులు ప్రభువా నీ రక్షణలోకి వస్తారు. నీవనుకుంటే నాకు మంచి ఉద్యోగము లేదా మంచి జీవనోపాధి నువ్వు ఇవ్వగలుగుతావు. ప్రభువా, జీవితంలో ఓడిపోయినటువంటి స్థితిలో ఉన్న నేను మరలా మంచి రోజులు చూస్తాను యేసయ్యా. ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా నేను మారిపోతాను. నీవు ఆ విధంగా మార్చగలవు నాయనా. ప్రభువా యేసయ్యా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు. నీవు నన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తావు అని నేను నమ్ముతున్నాను అని ప్రభువైన యేసుక్రీస్తుతో చెప్పు ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకంటే దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుందన్నమాట. ఎఫెసీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయము ఇరవయో వచనంలో మనం చూసినట్లయితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడంట.
అంటే మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున, అంటే ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడే, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. మనము గనక ఎంతగా విశ్వసిస్తే, ఆయనను ఎంతగా నమ్మితే అంతగా ఆయన తన శక్తిని మనలో, మన జీవితంలో, నీలో, నీ జీవితంలో, నీ పరిస్థితుల్లో ఆయన తన శక్తిని నీ ఊహలకు మించి చూపిస్తాడు. నీ పరిస్థితులన్నీ బాగు చేస్తాడు. తన మహిమ ఏమిటో నీకు కనపరుస్తాడు. యెహెజ్కేలు దేవుని ఎడల తన విశ్వాసమేమిటో ఆ విధంగా తెలియపరిచాడు. ఆ విధంగా తెలియపరిచిన తర్వాత భయంకరంగా, భయానకంగా, అసాధ్యంగా ఉన్నటువంటి పరిస్థితులను కొన్ని సింపుల్ ఆజ్ఞల ద్వారా ఎప్పుడైతే తన విశ్వాసాన్ని ఆయన ఆ విధంగా బయలుపరిచాడో, దేవుడు కొన్ని సింపుల్ ఆజ్ఞల ద్వారా ఇలా ఇలా చెయ్యి, ఇలా ఇలా పలుకు అని కొన్ని సింపుల్ ఆజ్ఞలు ఇచ్చాడు. అవి అమలు పరిచాడు. ఏమైందండి? చుట్టూ ఉన్న పరిస్థితి అద్భుత రీతిలో మారిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు సంపూర్ణంగా ప్రభువైన యేసునందు విశ్వాసముంచి నీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకో. ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఆయన నడిపింపుకు నిన్ను నీవు సంపూర్ణంగా అప్పగించుకో. ప్రార్థన చేస్తూ, ప్రభువా, నీ నడిపింపేమిటో నాకు తెలియచేయి, నీ చిత్తానుసారంగా నేను నడుస్తాను, నేను నడవలసిన త్రోవలో నన్ను నడిపించు అని దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకుని ప్రతిరోజు ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉండు. అసాధ్యంగా, అస్తవ్యస్తంగా ఉన్నటువంటి, పాడైపోయినటువంటి, ఓడిపోయే స్థితిలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు బాగు చేస్తాడు. నీకు మంచి రోజులను దయచేస్తాడు. నీ జీవితంలో తన శక్తిని, తన మేళ్లను, తన మహిమను కనపరుస్తాడు. God bless you. దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.